సంఘ సంస్కర్త, భారతదేశ తొలి ఉపాధ్యాయునిరాలు సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి సందర్భంగా హాజరైనటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ భారతదేశంలో అణగారిన మహిళలందరికీ, అన్ని వర్గాల మహిళలందరికీ కూడా విద్యతోనే సాధికారిత సాధించవచ్చు అని తలంచి, తన భర్త జ్యోతిబా పూలే ఇచ్చినటువంటి స్ఫూర్తితో తొలి భారత ఉపాధ్యాయురాలిగా పాఠశాలను ప్రారంభించి విద్యను నేర్పినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు. వారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం అనేది మనందరి అదృష్టం. వారి యొక్క త్యాగాలను భవిష్యత్తు తరాలకు తెలియజేయడం కోసం మనందరం కృషి చేద్దాం. మహిళా సాధికారిత సావిత్రిబాయి పూలే స్ఫూర్తితోనే సాధ్యమవుతుందని ప్రభుత్వాలు కూడా గమనించి సావిత్రిబాయి పూలే గారి ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి విషయాన్ని మనం కేసీఆర్ గారి ప్రభుత్వంలో గమనించాం. అందరం కూడా వారి ఆశయ సాధన కోసం పనిచేద్దామని తెలియజేస్తూ, జోహార్ సావిత్రిబాయి పూలే గారికి, సావిత్రిబాయి పూలే గారికి. సాధిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను.